పశ్చిమ గోదావరి జిల్లా వైసీపీలో అసంతృప్తులు పెరుగుతున్నారు. తాజాగా ఈ జాబితాలో భీమవరం మాజీ ఎమ్మెల్యే Grandhi Srinivas చేరారు. నిన్న తాడేపల్లిలో జగన్ అధ్యక్షతన జిల్లా వైసీపీ నేతలతో సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి Grandhi Srinivas వెళ్లలేదు. అంతేకాదు, ఓటమి తర్వాత జగన్తో భేటీ కాలేదు గ్రంథి. పైగా భీమవరంలో తన ఓటమికి కారణమైన వారిని ప్రోత్సహిస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. పార్టీ తనను గుర్తించడం లేదనే అసహనంతో ఉన్నారు మాజీ ఎమ్మెల్యే. ఇదే విషయానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి భార్గవ్ అందిస్తారు. భార్గవ్, చెప్పండి.
వరలక్ష్మి, పశ్చిమ గోదావరి జిల్లా వైసీపీ ముక్కలవుతుందని కూడా చెప్పుకోవచ్చు. ఇప్పటికే అటు ఓవైపు పార్టీని వీడుతున్న వారు, మరోవైపు పార్టీ నుంచి ఇటీవలే అటు మేకా శేషుబాబు మాజీ ఎమ్మెల్సీని సస్పెండ్ చేయగా పార్టీలో ఉన్నటువంటి మిగిలిన నేతలు కూడా ఈరోజు తీవ్ర అసంతృప్తితో రగిలిపోతున్న పరిస్థితి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కనిపిస్తోంది. ప్రధానంగా గత 2019 ఎన్నికల్లో పవన్ కళ్యాణ్ పై గెలిచి జైట్ కిల్లర్ గా నిలబడిన వైసీపీ మాజీ ఎమ్మెల్యే ప్రస్తుత Grandhi Srinivas ఎవరైతే ఉన్నారో ఆయన కూడా వైసీపీ అధిష్టానంపై తీవ్ర అసంతృప్తితో ఉన్నట్లు తెలుస్తోంది. ఆయన అనుచరులు సైతం ఆయన్ను పార్టీ మారిపోవాలంటూ కూడా ఒత్తిడి తెస్తున్నట్లయితే తెలుస్తుంది. అయితే దీనికి ప్రధాన కారణం నిన్న తాడేపల్లిలో వైఎస్ జగన్ అధ్యక్షతన పశ్చిమ గోదావరి జిల్లా వైసీపీ సమావేశం అయితే జరిగింది. దీనికి సంబంధించి జిల్లాలోని నియోజకవర్గ ఇన్ఛార్జీలందరూ కూడా హాజరు కావాల్సి ఉండగా భీమవరం నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఉన్నటువంటి Grandhi Srinivas మాత్రం గైరు హాజరయ్యారు. ఆ సమావేశానికి ఆయన వెళ్లకుండానే ఉండిపోయారని కూడా చెప్పుకోవచ్చు. అయితే ఇటీవల 2024 ఎన్నికల్లో భీమవరం నుంచి పోటీ చేసి ఓటమి చెందిన తర్వాత ఇప్పటి వరకు కూడా వైసీపీ అధినేత జగన్ ను Grandhi Srinivas కలవడం లేదనేది కూడా ఆయన తీవ్ర అసహనంగా ఉన్నారనే దానికి స్పష్టంగా కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే అటు ఓటమికి కారణం భీమవరంలో ఉన్నటువంటిది, అలాగే జిల్లాలో ఉన్న కొంతమంది వైసీపీ నాయకులే తన ఓటమికి కారణం అంటూ కూడా ఆయన అనుచరుల వద్ద ఇప్పటికే ఎన్నోసార్లు కూడా ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. అయితే ఈ రోజు జరిగినటువంటి తాడేపల్లిలోని జిల్లా సమావేశంలో నర్సాపురం మాజీ ఎమ్మెల్యే ముదునూరు ప్రసాద్ రాజుకు జిల్లా పార్టీ అధ్యక్ష బాధ్యతలు ఇవ్వడంతో ఆయన అసహనం మరింత ఎక్కువైందని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆయన ఓటమికి కారకుల్లో ప్రసాదరాజు కూడా ఒక భాగం. పార్టీకి చెందినటువంటి నేతలకు సంబంధించి విభేదాలు ఏర్పాటు చేయడం కానీ, క్షత్రియ సామాజిక వర్గం తనకు దూరం అవడానికి కారణం కూడా ప్రసాదరాజే అంటూ ఆయన తన సన్నిహితుల వద్ద అనేక సార్లు ఆవేదన వెల్లబుచ్చినట్లు తెలుస్తుంది. ఈ తరుణంలో పార్టీకి నష్టం చేకూర్చేటువంటి నేతపై జిల్లా అధ్యక్ష బాధ్యతలు ఇవ్వడం, అధికారంలో ఉన్నప్పుడు ప్రభుత్వ విప్ ఇవ్వడం అనేది ఎంతవరకు సబబు అనేటువంటి ఆవేదన ఈ రోజు Grandhi Srinivas నుంచి అయితే కనిపిస్తోంది. ఈ తరుణంలోనే ఈ రోజు వైసీపీ అధిష్టానంపై ఆయన గుర్రుగా ఉన్నట్లు తెలుస్తోంది. మరి ఆయన పార్టీ విడాలంటూ అభిమానులు గాని అనుచరులు గాని ఒత్తిడి తెస్తూ ఉన్న నేపథ్యంలో మరి ఆయన ఏ విధంగా స్టెప్ తీసుకుంటారనేది కూడా తెలియాల్సిన పరిస్థితి ఉంది. వాస్తవానికి అటు 2004 నుంచి కూడా కాంగ్రెస్ పార్టీలో ఉంటూ కాంగ్రెస్ పార్టీలో ఎమ్మెల్యేగా చేసి ఆ తర్వాత వైఎస్ఆర్ పార్టీలో ఉండి వైసీపీలో కూడా 2019లో ఎమ్మెల్యేగా గెలుపొందినటువంటి ఆయన మంత్రి పదవి వదులుకొని మరి జిల్లా కేంద్రం దక్కేందుకు ఆయన ముందుకు భీమవరానికి జిల్లా కేంద్రాన్ని తీసుకువచ్చారంటూ కూడా అందరూ అభినందించారు. కానీ పార్టీ అధిష్టానం మాత్రం ఎటువంటి గుర్తింపు ఇవ్వలేదు. మంత్రి పదవి కాదు కదా, కనీసం ఒక పోర్ట్ఫోలియో కేబినెట్ హోదా ఏది కూడా ఇవ్వకుండా మిగిలిన నలుగురు ఎమ్మెల్యేలకు పోర్ట్ఫోలియోలు ఇచ్చారు. కానీ తనకు ఎటువంటి పోర్ట్ఫోలియోలు లేదంటూ ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. ఈ తరుణంలో జిల్లా అధ్యక్ష బాధ్యతలు కూడా ప్రసాద్ రాజుకి ఇవ్వడం పట్ల ఆయన అసహనంతో ఉన్నట్లు తెలుస్తుంది. మరి Grandhi Srinivas వైసీపీలో ఉంటారా లేదా అనేది కూడా తెలియాల్సిన పరిస్థితి ఉంది. Varalakshmi.
Right Bhargav, thank you.